రూట్ మార్చి షాక్ ఇస్తున్న Rajamouli. Hi viewers, welcome back to Box Office Buzz. ఎప్పట్లాగే మూవీ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసా. ఇంకా వీడియోలోకి వెళ్దామా? దర్శకధీరుడు Rajamouli త్రిబుల్ ఆర్ తర్వాత Superstar Mahesh తో సినిమా చేస్తున్నారు. మహేష్ సినిమాను జక్కన్న ఫారెస్ట్ అడ్వెంచరస్ థీమ్తో తెరకెక్కిస్తున్నారు. ఇందులో డివోషనల్ టచ్ కూడా ఇస్తారని టాక్. విజయేంద్ర ప్రసాద్ అందించిన కథ పేపర్ మీదే సూపర్ ఎక్సైటెడ్ గా అనిపించగా Rajamouli టేకింగ్ తో దాన్ని వేరే లెవెల్లో ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. మామూలుగా అయితే Rajamouli సినిమా అంటే మూడేళ్ళు డేట్స్ ఇచ్చేయాలి. జక్కన్న సినిమా తప్ప మరో సినిమా ఆలోచనే చేయకూడదు. ఇంకా హాలిడేస్లో గట్రా కూడా ఉండవు. సినిమా మొదలు పెట్టిన దగ్గర నుంచి అతను ఎంత పెద్ద స్టార్ అయినా కూడా Rajamouli సెల్లో అరెస్ట్ అన్నట్టే ఉండాల్సిందే. అదే కాకుండా Rajamouli సినిమాలో హీరోల లుక్స్ అదిరిపోతాయి. మిగతా దర్శకులకు తనకు ఆ సెపరేషన్ ఏంటన్నది చూపిస్తాడు మన జక్కన్న. అయితే మహేష్ సినిమాకు మరీ అంత టైం తీసుకోకూడదని Rajamouli ఫిక్స్ అవ్వడమే కాకుండా మహేష్ కి ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. అందుకే షెడ్యూల్ షెడ్యూల్ కి ఉన్న చిన్న చిన్న గ్యాప్ లో మహేష్ ఫారెన్ ట్రిప్లు కూడా వేసి వస్తున్నారు. మహేష్ కూడా ఆ లుక్ తో యాడ్స్ చేస్తున్నారు. ఇలా తన సినిమా హీరో లుక్ ని మహేష్ ఇలా బయట రివీల్ చేయడం, వాణిజ్య ప్రకటనలు చేయడం, సినిమా సెట్స్ మీద ఉన్నప్పుడే ఫారెన్ ట్రిప్లు వేయడం, ఇదంతా Rajamouli సినిమా టైంలో మహేష్ చేస్తున్న యాక్టివిటీస్. మరి ఇన్ని చేస్తున్న మహేష్ విషయంలో Rajamouli ఎందుకు అంత ఫ్రీగా ఉన్నారనేది తెలియట్లేదు. మిగతా హీరోలు సినిమాలోని గెటప్తో బయట కనిపిస్తే చాలు అగ్గి మీద గుగ్గిలం అయ్యే Rajamouli మహేష్కి ఎందుకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారన్నది ఎవ్వరికీ అర్థం కావట్లేదు. ఏది ఏమైనా Rajamouli లోని ఈ మార్పు ఆడియన్స్కి కూడా షాక్ ఇస్తుంది. ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదిని రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్ చేసేలా ప్లాన్ చేస్తున్నారు. అది జరిగిందంటే మాత్రం జక్కన్న కూడా తనని తాను మార్చుకోవడంలో సక్సెస్ అయినట్టే లెక్క. Thank you for watching the video. Please like, share and subscribe for more videos. Hit the bell icon.